Hi friends, welcome to our channel. ఏపీలోని నివసిస్తున్న రైతులకు ఏపీ ప్రభుత్వం అనేది తాజా అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. కంపల్సరిగా వీడియోనైతే చివరిదాకా చూడడానికైతే ట్రై చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. కంపల్సరీ ప్రతి ఒక్క రైతు వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే. సో ఫ్రెండ్స్, రైతు భరోసా పథకానికి సంబంధించి డాక్యుమెంట్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ జరుగుతుంది. అర్హత పొందిన వారు ఎవరైతే పోడు పట్టా కలిగి ఉంటారో, అదేవిధంగా పొలం పట్టా కలిగి ఉంటారో, ఇలాంటి రైతులు, ఏపీలోని నివసిస్తున్న రైతులు ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి మీరైతే అప్లై అయితే ఈ రోజు నుండే చేసుకోండి. సో ఫ్రెండ్స్, కావలసిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే పోడు పట్టా జెరాక్స్ కానీ పొలం పట్టా జెరాక్స్ కానీ కంపల్సరీగా ఉండాలి. Aadhaar card, ration card, bank account అనేది కంపల్సరీగా ఉండాలి. ఈ నాలుగు డాక్యుమెంట్స్ మీరు జెరాక్స్ తీసుకొని మీ దగ్గరలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లోని ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి అప్లై అయితే చేసుకుంటారనేసి వీడియో ద్వారా మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఆల్రెడీ మా సిటీలో అయితే ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కరు కూడాను రైతు భరోసా పథకానికి సంబంధించి ఈ నాలుగు డాక్యుమెంట్స్ని ఇప్పుడు పోడు పట్టా జెరాక్స్ అవ్వచ్చు, అదేవిధంగా పొలం పట్టా జెరాక్స్ అవ్వచ్చు, రేషన్, ఆధార్, బ్యాంక్ అకౌంట్ ఈ నాలుగు జెరాక్స్లు, అదేవిధంగా మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది రాయండి. సో ఫ్రెండ్స్, పిన్ చేసి మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లోని ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది మీరు అప్లై చేయండి. కంపల్సరీగా అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు కూడాను ఈ పథకానికి అప్లై చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా గవర్నమెంట్ నుండి అయితే రైతులకు సంబంధించి రైతు భరోసా పథకానికి సంబంధించి ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. మా సిటీలో అయితే ఆల్రెడీ ఈ ప్రాసెస్ అనేది మేమనేది డాక్యుమెంట్స్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు కూడాను ఇదే విధంగా మీ యొక్క సిటీ లేదా విలేజ్లోని సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాల్లో కానీ ఈ డాక్యుమెంట్స్ అనేది సబ్మిషన్ చేయాలి. ఇదివరకైతే వాలంటీర్స్ అయితే చేసేవారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమే ఈ డాక్యుమెంట్స్ అనేది అందజేసి అప్లై చేసుకోవాలి.